నా పేరు పి కుశల్ కుమార్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను.
వినపడుతుందా ఆర్య?
మా పాఠశాల పేరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, దామల చెరువు, పాకాల మండలం, తిరుపతి జిల్లా.
కొంచెం చప్పుడు కొద్దిగా పెట్టండి.
నేను ఇప్పుడు మూడు మూడు పద్యాలు చెబుతాను.
వినపడుతుందండి.
అలాగే.
తల్లిదండ్రి పైన దయలేని పుత్రుండు పుట్టనేని వాడు గిట్టనేమి, పుట్టలోని చెదురు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. పాయసంబు కన్న పాల కన్నను మిన్న, తేనె కన్న మిన్న తీయనైనా, తెలుగు కన్న మిన్న తేదియు లేదురా. పత్తి పాటి మాట పసిడి మూట, మల్లె కన్నా మిన్న తెల్లనైన తెలుగు, సన్నజాజి కన్న వెన్న కన్నా తేటైన తెలుగు మేటి అయి వెలిగెరా, తేట అయిన తెలుగు మేటి అయి వెలిగెరా. పత్తిపాటి మాట పసిడి మూట.
అందరికీ నమస్కారాలు. నా పేరు కె సుఫియాన్. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు మండల్ పరిషత్ ప్రాథమిక పాఠశాల. మా గురువు గారి పేరు పి రమేష్ నాయుడు గారు. నేను ఇప్పుడు ఆటవేలాది పద్యాలు మూడు చెప్పబోతున్నాను. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదులు పుట్టదా గిట్టదా, విశ్వధాభిరామ వినురవేమ. పాయసంబు కన్న పాల కన్నను మిన్న తేనె కన్న మిన్న తీయనైనా, తెలుగు కన్న మిన్న తేదియు లేదురా, తెలుగు కన్న మిన్న తేదియు లేదురా. పత్తి పాటి మాట పసిడి మూట, మల్లె కన్న మిన్న తెల్లనైనా తెలుగు, సన్నజాజి కన్న వెన్న కన్న తేటి అయిన తెలుగు మేటి అయి వెలిగరా, తేటి అయిన తెలుగు మేటి అయి వెలగరా. పత్తిపాటి మాట పసిడి మూట. అందరికీ ధన్యవాదాలు.
నేను నా పేరు డి మొహమ్మద్ అనస్. నేను మూడు పద్యాలు చెబుతాను. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెరు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. పాయసంబు కన్న పాల కన్నను మిన్న తేనె కన్నను మిన్న తీయనైన తెలుగు కన్న మిన్న తేదియు లేదురా. పత్తి పాటి మాట పసడి మూట, పల్లె కన్న మిన్న తెల్లనైన తెలుగు, సన్నజాజి కన్న వెన్న కన్న తేట అయిన తెలుగు మేటి అయి వెలుగరా. పత్తి పాటి మాట పసడి మూట. ధన్యవాదములు.
అందరికీ నమస్కారాలు. నా పేరు జి దీనా కౌసర్. నేను మూడు పద్యాలు చెప్తాను. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదులు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. పాయసంబు కన్న పాల కన్నను మిన్న తేనె కన్న మిన్న తీయనైన తెలుగు కన్న మిన్న తేదియు లేదురా. పత్తి పాటి మాట పసిడి మూట.
మల్లె కన్న మిన్న తెల్లనైన తెలుగు, సన్నజాజి కన్న వెన్నె కన్న తేటైన తెలుగు మేటి అయి వెలిగెరా, తేట అయిన తెలుగు మేటి అయి వెలిగెరా. పత్తిపాటి మాట పసిడి మూట. అందరికీ ధన్యవాదములు.
అయిపోయిందండి.
ఆ.